Like, comment, and subscribe.
Hi అండి, ఈ రోజు మనం చూసిన collection side cut tops XL and double XL అని ప్రొవైడ్ చేస్తున్నాం. ఇప్పుడు నేను చూపించే ఐటమ్ ఎక్సెల్ సైజ్ అనమాట. చెస్ట్ లెంత్ వచ్చి 19, హ్యాండ్స్ వచ్చి 7 7 పడుతుంది అనమాట. ఇది ఓన్లీ వన్ సైడ్ అనండి. మీకు లెంత్ కూడా క్లారిటీగా చూపిస్తున్నాను. ఇది నాలుగు టాపులు వచ్చి 600 రూపాయలు పడుతుంది అండి. ఎక్సెల్ అండ్ డబుల్ ఎక్సెల్ మీరు ఏదైనా కలెక్షన్ తీసుకోవచ్చు. ఇది ఓన్లీ నాలుగు టాపులు మాత్రమే 600 రూపాయలు మాత్రమే పడుతుంది. సమ్మర్ వేర్ రయాన్ టాప్ అనమాట, సైడ్ కట్ టాప్. దీంట్లో నుంచి కలర్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను, చూసారు కదా. Maroon, red and blue, black, sea green, ఈ ఫోర్ కలర్స్ కలవండి. అండ్ దీంట్లో షో బటన్స్ ఇచ్చాడు. పూర్తిగా రేయాన్ కాటన్ అనమాట. క్వాలిటీ నెంబర్ ఆఫ్ ఉండదు. And XL and double XL and daily wear tops. ఇది ఓన్లీ డైలీ వేర్ టాప్స్ అండి. ఓన్లీ నో నాలుగు టాప్స్ వచ్చి 600 రూపాయలు పడుతుంది. క్వాలిటీ అయితే సూపర్ అండి. క్వాలిటీ అనేది మన షాప్ నుంచి నెంబర్ ఆఫ్ గా వస్తాయని మీ అందరికీ తెలిసిందే కదా. క్వాలిటీ విషయంలో మనం ఎప్పుడూ రాజీ పడేది లేదు. ఇది ఓన్లీ నాలుగు టాపులు వచ్చి 600 రూపాయలు, ఎక్సెల్ అండ్ డబుల్ ఎక్సెల్. మీకు ఒకసారి క్యాట్లాగ్ కూడా చూపిస్తున్నాను, చూసారా? యోక్ పార్ట్ మొత్తం ఎంత బాగుందో. సైడ్ కట్ లో దానికి మ్యాచింగ్ టాప్ వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. సూపర్ గా ఉంటుందండి. Quality and daily wear tops అనమాట. ఎక్సెల్ తీసుకోండి, డబుల్ ఎక్సెల్ తీసుకోండి, మీరు ఏదైనా తీసుకోండి. ఆఫర్ ఓన్లీ 400 రూపాయలు మాత్రమే. హ్యాండ్స్ వచ్చి 6, చెస్ట్ వచ్చి ఇది కూడా అంతండి, సేమే వస్తుంది మీకు. హ్యాండ్స్ అంటే 6 అనమాట. హ్యాండ్స్ పర్సంటేజ్ అనమాట 6.5 అనమాట. ఇందాక మనం 7 చూసా, ఇప్పుడు ఇది ఒక హాఫ్ ఇంచ్ తగ్గిద్ది అనమాట. మీకు మోడల్ కూడా చక్కగా క్లారిటీగా ప్రొవైడ్ చేస్తున్నాను. డిజైన్ కూడా క్లారిటీగా చూపిస్తున్నాను. ఇందాక లెంత్ ఎలా చూపించాను, సేమ్ లెంత్ అండి. సేమ్ లెంత్, సేమ్ మోడల్ అనమాట. క్వాలిటీ కూడా రేయాన్‌లో సన్న సన్న డిజైన్స్, ఫ్లవర్స్ అన్ని ప్రొవైడ్ అవుతుంది అనమాట. అండ్ ఎల్లో టాప్ మీద green and red, maroon shades లో ఫ్లవర్స్ అనేది ఉంటాయి అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది టాప్ అనేది మీకు. ఇది ఓన్లీ ఎక్సెల్. ఇప్పుడు నేను ప్రొవైడ్ చేసే మోడల్స్ అనేది ఎక్సెల్ అండి. త్రీ బటన్స్, షో బటన్స్ అనేది ప్రొవైడ్ అవుతాయి. మీరు నిదానంగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఓన్లీ సైడ్ కట్ టాప్స్ అన్నమాట. ఓన్లీ నాలుగు టాప్స్ వచ్చి 600 రూపాయలు. 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ కుచ్చి అనేది ప్రొవైడ్ అవుతుంది. మీకు అన్ని కూడా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా అండి. నిదానంగా చూడండి, స్కిప్ చేయొద్దు. స్కిప్ చేస్తే మోడల్స్ అనేది మిస్ అవుతాయి. కలర్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాను చూడండి. Black, blue, green and blue, ఈ ఫోర్ ఫైవ్ కలర్స్ అవి చక్కగా ట్విన్స్ ఉండే వాళ్ళకి యూస్ఫుల్ గా ఉండే మోడల్స్, కలర్స్ అనేది అవైలబుల్ అవుతుందండి. ఒకసారి యోక్ పార్ట్ మొత్తం కూడా చూసేద్దాం. Side cut tops, XL size and చూసారు కదా, దీనికి లెగ్గిన్ ఏది వేసుకుంటే మ్యాచింగ్ కూడా చక్కగా క్లారిటీగా చూపించాడు. ఇది ఓన్లీ నాలుగు టాప్లు వచ్చి 600 రూపాయలు, డైలీ వేర్ అనమాట. ఇది ఇంకో మోడల్ ఎక్సెల్ లోనే. చెస్ట్ లెంత్ వచ్చి 19 వస్తుందండి. మీకు క్లారిటీగా చూపిస్తున్నాను. మీకు కనపడ్డా కనపడకపోయినా మీకు కూడా నేను ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తున్నాను. ఓన్లీ 19 వస్తుంది చెస్ట్ లెంత్.
చక్కగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి, నిదానంగా చూడండి. అండ్ హ్యాండ్స్ లెంత్ కూడా 7 వస్తుంది. మీరు జాగ్రత్తగా గమనించండి. మీకు అంటే నేను ఎందుకు మీకు మెజర్మెంట్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను అంటే, మీకు ఇది కావాలి చక్కగా డైలీ వేర్ టాప్స్, ఈ మెజర్మెంట్స్ చూసుకున్నారనుకోండి, మీకు పాసిబుల్ అవుతుందా లేదా అనేది మనకి మనం యూస్ చేసుకోవడానికి కంఫర్ట్గా ఉందా లేదా క్లారిటీగా అర్థమవుతుంది. మీరు నన్ను మెజర్మెంట్స్ ఒక్కసారి పెట్టండి మేడం అని అడగకుండా చక్కగా క్లారిటీగా ఒకేసారి మెజర్మెంట్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. ప్రతి ఐటెంకి షో బటన్స్ అనేది కంపల్సరీగా వస్తాయండి. అండ్ రియాన్ 3/4 హ్యాండ్స్ క్వాలిటీ మాత్రం నెంబర్ ఆఫ్ ఉన్నది. ఇది 4 పీసెస్ వచ్చి 600. ఇది ఓన్లీ ఎక్సెల్ సైజ్. సైజు కూడా మీకు చక్కగా క్లారిటీగా మెన్షన్ చేస్తున్నాను కదా. మోడల్స్ ఇవి కాక చాలా స్టాక్ అనేది మన దగ్గర అవైలబుల్ ఉండే కొన్ని మోడల్స్ అనేది మీకు ప్రొవైడ్ చేస్తున్నాను. మీకు ఇలా కావాలి అనుకుంటే వీడియో కాల్ ప్రొవైడ్ అయితే ఉంటుంది. కానీ పర్టికులర్గా మీకు కావాలి అనుకుంటేనే వాట్సాప్ చేయండి. వీడియో కాల్ అయినా వాట్సాప్ అయినా దయచేసి అదొక విషయం మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. దీంట్లోని కలర్స్ బ్లూ, పింక్ అండ్ చాలా చాలా కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. మోడల్స్ కానీ అన్ని కొన్ని అనేది ప్రొవైడ్ చేస్తున్నాను, ఎందుకంటే బిజీ షెడ్యూల్లో నాకు లేజర్ టైం తీసుకొని ప్రొవైడ్ చేయాలి కదండి. అందుకని కొన్ని కలర్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నా. ఈ ఆఫర్ స్టాక్ చాలా అంటే చాలా అవైలబుల్ ఉంది. ఇది కూడా మీకు ఒకసారి చెస్ట్ లెంత్, హ్యాండ్స్ లెంత్ కూడా క్లారిటీగా చూపించాను. అండ్ యోగ్ పార్ట్ కూడా మీకు చూపిస్తున్నాను అనమాట. ఇది ఓన్లీ ఎక్సెల్ సైజ్ వరకు అయితే మనం ఇంతవరకు చూపించే, ఇప్పుడు డబుల్ ఎక్సెల్ సైజ్ మీకు సైజు కూడా మెన్షన్ చేస్తున్నాను. ఎందుకంటే మీరు ఏదైనా ఐటమ్ స్క్రీన్ షాట్ తీసి పెట్టుకున్న అది ఏ సైజ్ అనేది మీకు అర్థం కావాలి కదా. అందుకని ఎక్సెల్ సైజులో ఎక్సెల్ సైజ్ అని, ఇప్పుడు డబుల్ ఎక్సెల్. ఇక నుంచి చూపించే మోడల్స్ అన్ని డబుల్ ఎక్సెల్ అండి. ఇది చెస్ట్ వచ్చి 21 అండ్ వన్ సైడ్ బాగా గుర్తుపెట్టుకోండి. Side cut top, rayon top 21. చక్కగా అంటే వన్ సైడ్ 21 అంటే టూ సైడ్ వచ్చి 42 అండి. మీకు చెస్ట్ లెంత్ మెజర్మెంట్స్ కూడా చక్కగా ఇస్తున్నాను, నిదానంగా చూడండి, స్కిప్ చేయొద్దు. స్కిప్ చేస్తే మెజర్మెంట్స్ అనేది మిస్ అయిపోతారు, మీరు కన్ఫ్యూజ్ అవుతారు, మళ్ళీ నన్ను అడుగుతారు. ఆ ఇబ్బంది లేకుండా మీకు చక్కగా మెజర్మెంట్స్ అనేది ప్రొవైడ్ చేసిన. హ్యాండ్స్ వచ్చి 7, మీకు చక్కగా వన్ సైడ్ 7 అంటే టూ సైడ్ 14 వస్తుంది. మీరు చక్కగా మెజర్మెంట్స్ చూసుకున్నారు అనుకోండి, మీకు ఏదైనా ఐటమ్ నచ్చినా పైన వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ చేసి మెసేజ్ పెట్టచ్చు. ఆల్ ఇండియా కొరియర్ సర్వీస్ కలదు. కొరియర్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఫోన్ పేనే. అండ్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఉంటాయండి. దేంట్లో అయినా బార్గెన్ ఉండదు. నేను వీడియోలో మెన్షన్ చేసిన రేట్లే ఉంటాయండి. దానికి మాత్రం దయచేసి తగ్గించమని ఎవరు అడగద్దండి. అండ్ కొరియర్ ఛార్జెస్లకైనా సరే, నేను ప్రొవైడ్ చేసిన ఐటమ్కైనా సరే, ఏదైనా సరే నేను వీడియోలో ఎలా రేట్లు మెన్షన్ చేస్తున్నానో పర్టికులర్గా అలాగే ఉంటాయి. అండ్ టాప్ కూడా మీకు చక్కగా యోగ పార్ట్ అనేది ఎంత బాగుందో చూపించాను కదా. చాలా అంటే చాలా. దీంట్లో 5 కలర్స్ కలర్, డబుల్ XL size. ఇది కూడా సేమ్ ప్రైజే.
నాలుగు టాప్స్ వచ్చి 600 రూపాయలు పడుతుంది. మీరు ఇది బాగా గమనించండి. చక్కగా షో బటన్స్ వస్తే rayon top, side cut, double XL. మీరు ఎక్సెల్ లో టూ తీసుకోండి, డబుల్ ఎక్సెల్ లో టూ తీసుకోండి, ఏదైనా ఎనీ ఫోర్ టాప్స్ 600 రూపాయలు. ఇది మాత్రం పర్టికులర్ గా గుర్తుపెట్టుకోండి. మీరు ఏ టాప్ తీసుకున్నా సరే మినిమం ఫోర్ తీసుకోవాలి. లేదు మేడం, నాకు వన్ ఆర్ టూ టాప్సే చాలంటే మీకు వచ్చి 200 పడుతుంది. సింగిల్ టాప్ కావాలంటే 50 రూపీస్ ఎక్స్ట్రా. ఇది మాత్రం ఒకే రేట్ అండి, ఫిక్స్డ్. చెస్ట్ వచ్చి 22. డబుల్ ఎక్స్లోని ఇంకో మోడల్ అనేది ప్రొవైడ్ చేస్తున్న. చెస్ట్ వచ్చి 22. లెంత్ కూడా మీకు క్లారిటీగా చూపిస్తున్నాను, డిజైన్ కూడా చూపిస్తున్నాను. మీకు ఏదైనా ఐటమ్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. మోడల్ కూడా మీకు లెంత్ మెజర్మెంట్స్ అనేది ఎందుకు ఇస్తుందంటే, క్లారిటీగా మన మెజర్మెంట్స్కి పాసిబుల్ అవుతుందా లేదా అనేది చూసుకుంటారని మీకు ఇస్తున్నా. కొన్ని మోడల్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నా. హ్యాండ్స్ వచ్చి ఎనిమిది అనమాట. వన్ సైడ్ ఎనిమిది అంటే టూ సైడ్ వచ్చి 16 వస్తుంది. మీరు ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మెజర్మెంట్స్ అనేవి మీకు చక్కగా ప్రొవైడ్ చేస్తున్నా కాబట్టి మీరు నిదానంగా చూసుకోవచ్చు. స్కిప్ చేయకుండా చూడండి. అండ్ రెడ్ మీద వైట్ ఫ్లవర్స్ అనేది ప్రొవైడ్ అవుతుంది. దీంట్లోని కలర్స్ ట్విన్స్ తీసుకునే వాళ్ళకి చాలా పాసిబుల్ అండి. రెండు సేమ్ కలర్స్ ఇలా చాలా అరుదుగా దొరుకుతాయి కదా ఈ కలర్స్ అనేది. ఎల్లో, బ్లూ అండ్ గులాబీ, గ్రీన్, మెరూన్, ఇలా రకరకాల ప్రొవైడ్ కలర్స్ అనేది ప్రొవైడ్ అవుతుంది. ఇది ఓన్లీ డబుల్ ఎక్స్ఎల్ సైజు, నాలుగు టాప్స్ వచ్చి 600 రూపాయలండి. మీ కలర్స్ కూడా చక్కగా చూపిస్తున్నాను. అండ్ దీంట్లో ప్రతి ఐటమ్ కూడా షో పర్షన్ అనేది ప్రొవైడ్ అవుతుందండి. మోడల్స్ కూడా చక్కగా చూడండి. క్యాట్లాగ్ చూసారు కదా, యోక్ పార్ట్ ఎంత బాగుందో. Rayon top, 3/4 hands, double XL size. కొన్ని మోడల్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను, ఎందుకంటే మనం బిజీ షెడ్యూల్లో చాలా మోడల్స్ ప్రొవైడ్ చేసినా చూసే టైం మనకు ఉండదు కదండి. కొన్ని మోడల్స్ ప్రొవైడ్ చేసాం కూడా, దాంట్లో నచ్చిన ఐటమ్ స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ పెట్టండి. లేదు గుంటూరు దగ్గర వారనుకో, షాప్కు విజిట్ చేశారనుకో, చాలా స్టాక్ అనేది అవైలబుల్ కలవండి. ఇది చెస్ట్ సైజు 21 పడుతుంది మీకు. లెంత్ కూడా మీకు క్లారిటీగా చేసిన బ్లూ మీద వైట్ చారలు వచ్చి చాలా డిఫరెంట్గా ఉంది. హ్యాండ్స్ వచ్చి 700, సెవెన్ పడుతుందండి. వన్ సైడ్ లెంత్ వచ్చి సెవెన్ పడుతుంది మీకు. హ్యాండ్స్ చూసారుగా, హ్యాండ్స్ వచ్చి సెవెన్ పడుతుంది మీకు. హ్యాండ్స్ లెంత్ కూడా ప్రొవైడ్ చేసిన. కలర్స్ డార్క్ బ్లూ మీద వైట్ చారలు వచ్చి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది double XL size and XL, double XL మీరు ఎలా తీసుకోండి. సమ్మర్ వేర్ స్పెషల్ ఆఫర్, నాలుగు టాప్స్ వచ్చి 600. చాలా చాలా మోడల్స్ అయితే షాపుకు విజిట్ చేస్తే మీకు నెంబర్ ఆఫ్ మోడల్స్ అనేది ప్రొవైడ్ చేస్తాను. కలర్స్, నెంబర్ ఆఫ్ కలర్స్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఇంతవరకు మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you so much. Next మంచి వీడియోతో కలుద్దాం.